ఇప్పుడు akhanda2 thandavam cinema, akhanda two balakrishna గారిది.
అయ్యా
ఈ సినిమా రేపు డిసెంబర్ ఐదో తారీఖు రిలీజ్ కాబోతుంది.
అలాగే
సినిమా ప్రచార కార్యక్రమాలు మొదలుపెట్టారు. మరి హిమాలయాల్లో balayya బాబు ఆ సోలంతో తిప్పే విజువల్స్ కూడా వచ్చింది. ఈ సినిమాకి సంబంధించి, ఈ పాత్రకు సంబంధించి కానీ మీరుకున్న ఆలోచన కానీ అవగాహన కానీ, అసలు అఖండ అంటే ఏమిటి, ఆ అఖండ తత్వం అంటే ఏంటి?
తప్పకుండా అండి. ఎంతో విశేషమైనటువంటి ఆ నామము అఖండ బాగుంది, దాని గురించి చెప్తాను. తాండవము అని మీరన్నారు. నాకు చిత్రాల గురించి పెద్దగా తెలియకపోయినా మీరు చెప్పిన దానికి అర్థం చెప్పడానికి నేను నాకు తెలిసిన దీంట్లో తప్పకుండా విశేషంగా చెప్పడానికి నేను మీకు అందివ్వడానికి ప్రయత్నం చేస్తాను. అఖండ అంటే ఎండ్లెస్, అఖండమైనటువంటిదంటే ఇక దానికి లెక్క పెట్టలేనటువంటిది, పరిధులు లేనటువంటిది, మహావిద్య. శివుడే మహా గొప్ప కారకుడు, లయకారకుడు. అందుకని అఖండ అంటే శివుడికి కరెక్ట్గా సూటు కూడా అవుతుంది. సర్వవ్యాపకుడు, సర్వాత్మ సంభూతుడు. తర్వాత శివతత్వము చాలా గొప్పది. అందుకని శివుడిది మొదటి నుంచి కూడాను ఏది పడితే అది ఇచ్చే తత్వం. బోళాశంకరుడు ఎంతోమంది రాక్షసులకి వారు వరాలిచ్చి సంతోషపెట్టిన రావణ బ్రహ్మ దగ్గర నుంచి కూడా మనం చూస్తే ఉన్నాయి.
అవును.